సోహన్ గారి మీడియా కొన్ని మీడియా ముఖంగా కొన్ని చెప్పడానికి ఇబ్బంది అవుతున్నారు ఎందుకంటే ఉద్దేశం వాళ్ళ ఏ ధర్మాన్ని ఆచరిస్తారని చెప్పి చాలా కోల్డ్ బ్లడ్డెడ్గా నిర్దాక్షిణ్యంగా కశ్మీర్ల రెండు సంవత్సరాలుగా అన్ని బాగుంటాయి చెప్పితే మేము తిరిగి పరిస్థితి నాకు వాళ్ళు నాకు కూడా బాధ ఇంకా కొంతమంది తిరిగి ప్రత్యేకించి దీన్ని దీప్తాన్ని ప్రత్యేకమైన సమావేశం మొదలుగుళ్ళు ఏర్పాటు చేస్తాం ఇంకా కిరాత అయితే దాడులుంది అవి ఈ సమయంలో వాళ్ళు అడుగుతూ మేము ఆత్మగౌరవం సహా ఆ విధంగా ఇక్కడ ఏదో ఒక ఎక్స్క్రేష ప్రకటించడానికి లేదంటే దీనికో రాలేదు నిజంగా ఉగ్రబాదు దాడిలో ఇది రిపీటెడ్గా నేను ఎనభై ఆరు నుంచి ఎనభై తొమ్మిది వరకు నేను కశ్మీర్లో ప్రతి సంబంధంలో పుట్టి వెళ్ళేవాడిని ఇది పనిచేసేవాళ్ళు సో నాకు పరిస్థితులు తెలిసినా మళ్ళీ తిరిగి అలాంటి పరిస్థితులు ఎలా ఉంటుంది ఏంటి చాలా చాలా బాగా కలుగుతారు నేను ప్రత్యేకంగా తెలియజేశారు వారి వారి అమ్మాయి కానీ వారి అబ్బాయి కానీ వాళ్ళ పంట క్షోభ చాలా చాలా వివరంగా తెలియజేశారు ఎంత శాడిస్టిక్గా ఎంత గా కోల్డ్ బ్లడెడ్గా చెప్పేశారు చెప్తుంటే అసలు కడుపులో బాగా ఉండవచ్చు పోతున్నాం ఎందుకని ప్రత్యేకించి ఈ సందర్భంలో కాదు సమయం అవుతుందో నాకు ఎందుకని ప్రత్యేకించి మళ్ళీ నేను మంగళగిరిలో మీడియా సమావేశం రేపు కూడా వైజాగ్ వెళ్తున్నారు కనుక్కొని ఒకసారి ప్రభుత్వం ఇన్ని రకాలుగా భరోసా ఉంటుంది అది మీకు తెలుసు చెప్పక్కలే ఖచ్చితంగా చేస్తున్న సందేహం అనేది కానీ ఇది మోదన్ మోర్ మోటన్ డబ్బుల కంటే కూడా బాధలో మీకు తగిలిన ఈ అంటే మనిషి చనిపోయారు కానీ ఈ జ్ఞాపకాలు చిన్నపిల్ ముందు జరిగే స్కూతులు బిడ్డ ముందు జరిగే ఇది మటుకు ఇది భారతదేశం ఎప్పటికీ మర్చిపోలేదు భారతదేశం ఎప్పటికీ మర్చిపోలేదు ఉగ్రవాదులు ఎక్కడున్నా సరే నిర్దాక్షిణింగ్ ఏరియా మన మన కనికర ఎక్కువైపోయింది మంచిదనం ఎక్కువైపోయింది నిర్దాక్షిణింగ్ ఏరియాలు